హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వాక్యము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గము ననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదరో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను నమ్మిన పిల్లలు ప్రకాశించేటువంటి జీవితాలు కలిగి ఉంటారు. లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగుతో నింపబడిన వారుగా ఉన్నారు. జ్యోతుల వలె ఉన్నారు. బుద్ధిమంతులైతే, బుద్ధి కలిగిన వాళ్ళైతే వారి యొక్క పునాది బండ మీద కట్టబడి వారి యొక్క చూపు, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆశ, ఉద్దేశం అంతా కూడా పై పైవాటి వైపు, ఆకాశము వైపు, ఆకాశము పైన సింహాసనీయుడైనటువంటి యేసు వైపు చూస్తూ జీవితయాత్రను కొనసాగిస్తూ వస్తారు. వీరి మార్గము నీతి మార్గంగా ఉంటుంది. వీరు ప్రకాశిస్తూ నీతి మార్గంలో నడుస్తూ ఉంటారు. నడుస్తూ నీతిని అనుసరిస్తూ, క్రీస్తును అనుసరిస్తూ, క్రీస్తు మార్గంలో నడుస్తూ నడుస్తూ అనేకులను కూడా ఆ నీతి మార్గంలో నడిచేటట్లుగా త్రిప్పుతురు త్రిప్పుదురు తిప్పేవారుగా ఉంటారు, తిప్పేవారుగా ఉంటారు. వారి వెలుగులోకి, అంటే వారి జీవిత విధానము, వారి జీవితంలో వారి వారిలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధత, ప్రార్థన జీవితం, వారి ప్రవర్తన, వారి మాట, వారి చూపు, వారి యొక్క సంపూర్ణంగా వారి యొక్క జీవిత విధానాన్ని ఆకర్షితులైతారు ఆకర్షితులైతారు. ఆ వెలుగుకు, ఆ యొక్క వెలుగు సంబంధమైన క్రియలకు అనేకులు ఆకర్షితులైపోయి నీతి మార్గంలో అనుసరించటానికి వారు కూడా త్రిప్పబడతారంట, మార్చబడతారంట. మార్పు చెందుతూ మీ వెనకాల బుద్ధిమంతులైనటువంటి విశ్వాసులు, ఆకాశ జ్యోతుల వలె వెలుగుతున్నటువంటి విశ్వాసులను విశ్వాసుల వైపు త్రిప్పబడతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక విశ్వాసిగా నీవు నీలో బుద్ధి ఉందా? బుద్ధి బుద్ధి లేని వాళ్ళుగా ఉండొద్దు. బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఎలా అలర్ట్గా ముందుగానే సిద్ధపరచుకున్నారు. బుద్ధి కలిగిన వాళ్ళ వలె, బుద్ధి కలిగినటువంటి బుద్ధి కలిగిన వాళ్ళ వలె నీ జీవిత విధానం ఉండాలి.
బుద్ధి కలిగిన వాళ్ళు తొట్రిల్లరు. వారి యొక్క పునాది, వారి యొక్క స్టాండర్డ్ స్థిరమైనటువంటి నిర్ణయాలతో ఉంటుంది. చలించరు. గాలి వస్తుంది, వాన వస్తుంది, వరదలు వస్తాయి, కానీ వారు కదలని వారుగా ఉంటారు. బుద్ధిమంతుల్లాగా ఉందా మీ యొక్క బుద్ధి? జ్ఞానం కలిగి ఉన్నారా మీరు? ఆకాశ మండలంలోని జ్యోతుల వలె వె వెలుగుతూ ఉన్నారా? అంతేకాదు, ప్రకాశిస్తున్న మీరు అనేకులను త్రిప్పేవారిగా, అనేకులను త్రిప్పేవారి జీవితాలుగా మీరు ఉన్నారా? మీ జీవితము అనేకులను నీతి మార్గంలో తిప్పబడేలాగున ఉందా? ఏమండి, ఒక్కరిని తిప్పలేకుంటున్నారు. మీ జీవిత విధానాన్ని బట్టి మీరు మీ మీ బుద్ధి, మీ ప్రవర్తన, మీ ఆలోచనలు, మీ మాటలు, మీ చూపులు, మీ సాక్ష్యమును బట్టి యేసు మార్గములోకి, నీతి మార్గములోకి ఒక్కరిని తిప్పలేకపోతా ఉన్నారు. కానీ అనేకులను తిప్పుతారో వాళ్ళంట జ్యోతుల వలె, నక్షత్రాల వలె ప్రకాశిస్తారంట. అది కూడా ఎలాగా? నిరంతరం ప్రకాశిస్తారంట. ఈ రోజున ఒక విశ్వాసి ఇంకొకరిని నీతి మార్గంలో నడిపించలేకపోతున్నారు అంటే మరి మీలో బుద్ధి లేకుండా ఉన్నారా? మీరు ప్రకాశించకుండా ఉన్నారా? లేదంటే మీరే నీతి మార్గంలో లేకుండా ఉన్నారా? ఒకసారి పరీక్షించుకోండి. స్థిర నిర్ణయము, స్థిరంగా నిరంతరం ప్రకాశించే వాళ్ళు, వాళ్ళు నిరంతరం ప్రకాశించే వాళ్ళు ఎలా అంట? నీతి మార్గమును అనుసరిస్తూ అనేకులను ఆ మార్గంలో నడిచేటట్లుగా ఆకర్షితులైనటువంటి వెలుగు వారిలో ఉంటుంది అన్నమాట. సాక్ష్యం కలిగిన వాళ్ళుగా ఉంటారు. నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ జీవితం ఒక్కరు మారే విధంగా నన్ను ఉందా? ఒక్కరన్నా మారే విధంగా ఉందా నీ జీవితం? ఒక్కరన్నా నిన్ను పట్టించి అయ్యో ఈ మార్గంలో పోతుంటే మరి ఎంతో బాగున్నట్టుంది, నేను కూడా ఈ మార్గంలో నడుద్దాము అనేటువంటి ఆలోచన ఉందా? అలాంటిది లేకుండా ఉంది చాలామంది జీవితాల్లో. ఊరికే క్రైస్తవం అంటే బైబిల్ పట్టుకోవడం, ఆదివారం పోవడం రావటం, బాప్తిసం తీసుకోవటం కూడా కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. ఒక ప్రతిష్ట ఉండదు, ఒక నిర్ణయాలు ఉండవు, ఒక ప్రణాళిక ఉండదు, ఒక ఏర్పాట్లోకి రారు. అలాంటిది కాదండి క్రైస్తవ జీవితం. ఒక పోరాటం, ఒక యుద్ధం లాంటిది. ఒక నిర్ణయం తీసుకొని ఒక నీతి మార్గంలో అనుసరిస్తున్నప్పుడు, యథార్థ హృదయంతో నడు నడుస్తున్నప్పుడు అనేక శోధనలు, అనేక ఎదురు ఎదురు దెబ్బలు, అలాంటి పరిస్థితిలో కూడా నిలబడగలిగినటువంటిదిగా ఉంటుంది క్రైస్తవ జీవితం, విశ్వాసి జీవితం. ప్రియ దేవుని బిడ్డలారా, మొదట బుద్ధి కలిగి నీతి మార్గము అనుసరిస్తూ అనేక మందిని నీతి మార్గంలో అను నీతి మార్గంలోకి వచ్చేట్టుగా మీ ప్రవర్తన ఉండి ఎప్పుడు ప్రకాశించేవారుగా ఉండాలి. అదే దేవుడు కోరుకున్నాడు. ఆ విధంగా ఉండేటువంటి జీవితాలే దేవునికి ఇష్టమైన జీవితాలు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవిత విధానాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. నిరంతరం ప్రకాశించాలంటే మొదట నీ మార్గము, నీ బుద్ధి, నీ నీ యొక్క చూపు ఎటువైపు ఉంది, ఏ విధమైన లక్ష్యముతో నువ్వు వెళ్తా ఉన్నావు. నిన్ను పట్టించే అనేక మంది తిప్పబడాలి. కనీసం సంవత్సరానికి ఒక్కరిని తిప్పండి దేవుని మార్గంలో. ఒక్కరిని ఒక్కరిని నీ సాక్ష్యాన్ని పట్టించి ట్రై చేయండి. నువ్వు ప్రకాశిస్తావు. ఎంతమందిని నువ్వు నీతి మార్గంలో నడిపించేటట్టుగా చేస్తావో నీ వెలుగు పెరిగిపోతుంటుంది, నీ వెలుగు ప్రకాశము హెచ్చైపోతుంటుంది. కనుక ఆ ప్రకాశం హెచ్చైపోవాలి అంటే ఇదిగో ఈరోజే నువ్వు ఈ వాక్యం వింటుండగానే తీర్మానం చేసుకో, ప్రభువా నేను కూడా ప్రకాశించాలి అంటే నీతి మార్గములోకి, నేను నడుస్తున్న ఈ నీతి మార్గంలోకి అనేక మందిని నేను తిప్పగలిగేటువంటి కృపను నాకు దయచేయని నేను తీర్మానం తీసుకోండి, అడగండి, ఒక్కరినైనా నేను తిప్పాలి అనే నిర్ణయంలోకి రండి. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి ప్రభువా. ప్రభువా వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి. నిరంతరం ప్రకాశించే జ్యోతుల్లాగా ఉంటూ అనేక మంది ఆ జ్యో ఆ వెలుగుకు, ఆ జ్యోతుల వెలుగుకు రావడానికి సహాయము దయచేయండి. జీవితాలు మారే విధంగా నైనా ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన నీ యొక్క వెలుగు ప్రకాశం వచ్చినట్లు సహాయం దయచేయమని, విన్నవారిని దీవించి ఆశీర్వదించమని, వాక్య ప్రకారంగా బ్రతుకున్నట్లు, వాక్యం వారి హృదయంలో మండునట్లు మండించున్నట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ జయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.